కొండూరి రవీందర్రావు కృషి వల్లే కేడీసీసీ బ్యాంక్ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచిందన్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. karimnagar జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షుడిగా కొండూరి రవీందర్రావు పదవీ విరమణ చేసిన సందర్భంగా karimnagar లోని పద్మనాయక కళ్యాణ మండపంలో సన్మాన కార్యక్రమంతో పాటు ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బ్యాంకింగ్ రంగంలో కేడీసీసీ బ్యాంక్ రికార్డులు సృష్టించడం వెనుక కొండూరి రవీందర్రావు కృషి ఎంతగానో ఉందన్నారు. కాగా ఈ కార్యక్రమానికి ఎంపీ ఈటెల రాజేందర్ తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. karimnagar జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షుడిగా కొండూరి రవీందర్రావు పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా నగరంలోని పద్మనాయక కళ్యాణ మండపంలో సన్మాన కార్యక్రమంతో పాటు ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పలువురు ప్రముఖులు హాజరై కొండూరి రవీందర్రావుకు పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రవీందర్రావు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి karimnagar డీసీసీబీని నష్టాల నుంచి లాభాల దిశగా నడిపించిన తీరును కొనియాడారు. పారదర్శక పాలన, క్రమశిక్షణతో కూడిన బ్యాంకింగ్ విధానం, రైతు కేంద్రిత నిర్ణయాలు, సహకార సంఘాల బలోపేతానికి ఆయన చేసిన కృషి జిల్లాకు ఆదర్శంగా నిలిచిందని పేర్కొన్నారు. ప్రత్యేకంగా రైతులకు సులభంగా రుణాలు అందుబాటులోకి తేవడం, సహకార సంఘాల విస్తరణ, బ్యాంకు ఆర్థిక స్థిరత్వం పెంపుదల వంటి అంశాల్లో రవీందర్రావు చూపిన దూరదృష్టి వల్లే karimnagar డీసీసీబీ దేశంలోనే ఒక మోడల్ బ్యాంకుగా ఎదిగిందని అన్నారు.
భాగస్వాములుగా ఇరవై సంవత్సరాలుగా సహకార రంగంలో సేవలు అందించినటువంటి వారు నేను ఇద్దరు ఒకటేసారి రెండు వేల ఐదులో నేను karimnagar సింగిల్ విండో ప్రెసిడెంట్గా, వారు గంభీరావుపేట సింగిల్ విండో ప్రెసిడెంట్గా, వారు సెంట్రల్ బ్యాంక్ ప్రెసిడెంట్గా, నేను డీసీఎంఎస్ మార్కెట్ చైర్మన్గా, వారు పెద్ద మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ ఆనాడు సీనియర్స్ కలిసి మేము సహకార రంగంలో రావడం జరిగింది. ఈ సహకార రంగంలో పార్టీలకు అతీతంగా మరి ఈరోజు రైతులకే సేవ చేయాలనేటువంటి ఆలోచనతో వారి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మాకు.
ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ సహకార బ్యాంకింగ్ రంగానికి కొండూరి రవీందర్రావు చేసిన సేవలు చిరస్మరణీయమని, ఆయన అనుభవం, కృషి భవిష్యత్తు తరాలకు మార్గదర్శకంగా నిలుస్తాయన్నారు. karimnagar డీసీసీబీకి ఎనలేని సేవలు అందించినందుకు రవీందర్రావుతో పాటు డైరెక్టర్లు అందరికీ కృతజ్ఞతలను తెలియజేశారు.
వారికి సన్మానం అంటే పార్టీలకు అతీతంగా గౌరవించుకోవాలి. సహకార వ్యవస్థకు ఊరేసి దీన్ని బొండిగా పిసికి కటం పట్టించాలని చెప్పి ప్రయత్నం జరిగింది. ఆనాడు మేమంతా రాజశేఖర్ గారు ప్రభుత్వం అంటే వ్యాపారం కాదు, సహకార రంగ వ్యవస్థ ఏ ఆలోచనతో మనకు అందించబడ్డదో దాన్ని సమున్నతంగా నిలపాల్సిన అక్కర ఉన్నది. దయచేసి ఈ రంగాన్ని మాత్రం మీరు మూసేయొద్దని చెప్పి మాట్లాడిన దాంట్లో, కొట్లాడిన దాంట్లో నేను కూడా ఒకరిని. అట్లా వారు చెప్పినట్టుగా రాజశేఖర్ గారు ఆనాడు ఒక పాజిటివ్ డిసిషన్ తీసుకొని కొంత డబ్బు కూడా ప్రోత్సహించి ఇవాళ సహకార రంగ వ్యవస్థ ఎంత గొప్పగా వరిదిల్లుతుందో అది మన కళ్ళ ముందు కనపడతా ఉంది. నేను జీవనన్న స్టేజ్ మీద ఉన్నాడు కాబట్టి.
ఇంతటి గొప్ప సన్మాన కార్యక్రమంలో తనపై చూపిన అపారమైన ప్రేమాభిమానాలపై కొండూరి రవీందర్రావు ఒకింత భావోద్వేగ పూరిత సందేశాన్ని అందించారు. ఇదంతా తన ఒక్కడి కృషి ఫలితం మాత్రమే కాదని సహకార ఉద్యమానికి జీవితాంతం అంకితంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేశారు. మొత్తంగా ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమం సహకార ఉద్యమ చరిత్రలో ఒక భావోద్వేగభరితమైన గౌరవప్రదమైన సందర్భంగా నిలిచిపోతుందన్నారు.
మొదలు పెట్టాలి అనేది కూడా నాకు తెలుస్తలేదు, ఏం మాట్లాడాలి అనేది కూడా నాకు తెలుస్తలేదు. కానీ ఖచ్చితంగా కొన్ని విషయాలు చెప్పాలి. ఇది నేనే గొప్ప ఏదో చేసి కీర్తి అంతా ఈ ప్రతిష్ట అంతా నాదే అని విర్రవీగే తత్వం కాదు, కరెక్ట్ కూడా కాదు. క్రికెట్లో ఒక సామెత ఉన్నది, క్రికెట్లో ఒక సేయింగ్ ఉన్నది, సంవత్సరాలు ముడిపడి ఉండి ఈ స్థాయికి నా గుడ్ ఫార్చ్యూన్ ఇవ్వాల. కేంద్రంలో కూడా మంత్రిత్వ శాఖ ఏర్పడ్డది. అనేక వాళ్ళ పాలసీ మేకర్స్లో నన్ను కూడా ఒక మెంబర్గా పెట్టడానికి karimnagar జిల్లా నాకు పెట్టిన భిక్షనే అనే మాట కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళొకసారి మా గాంధన్నకు, మా జీవనన్నకు, ఆనాటి ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై సహకారం, జై తెలంగాణ.